Charlie, Charlie, are you here?
ఇట్లా వస్తుంది.
అనే వద్దని, అసలు వద్దని.
Charlie Charlie, are you here? Hi hello all అండి. అండ్ I think ఇది సండే వీడియో అనుకుంటా. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే, యాక్చువల్లీ మనం పోతున్నది మీకు తెలిసిన ప్లేసే. ఆ ప్లేస్లో ఒకటికి రెండు సార్లు అంటే చాలా గుడ్ ఎక్స్పీరియన్స్ అయితే అయింది. అక్కడ ఉన్న ఏదో ఎనర్జీతో మాట్లాడదామని మనం అయితే ట్రై చేసాం. మనకు మంత్రాలు శుద్ర పూజలు రావు కాబట్టి మనం మాట్లాడలేకపోయాము. అండ్ బట్ ఏంటంటే రీసెంట్గా అంటే మీరు చాలామంది మన తెలుగు ఎంటర్టైన్మెంట్ TV7కి కామెంట్లు అయితే చేశారంట, ontarivihari గారిని ఇంటర్వ్యూ చేయండి, ఇంటర్వ్యూ చేయండి అని. వాళ్ళు నన్ను అంటే అడిగారు, మనకు తెలిసిన వాళ్ళే కదా రియాజ్ కానీ వాళ్ళ యాంకర్ అయితే ఇప్పుడు కొత్తగా వచ్చిందంట. సో నన్ను అడిగారు అన్న ఒక ఇంటర్వ్యూ అంటే, లేదులేమో మళ్ళీ చూద్దాం అన్నాను. మళ్ళీ ఆ అమ్మాయి వచ్చేసి, అన్న నేను నాకు ఒక గేమ్ తెలుసు, ఆత్మలతో మాట్లాడగలుగుతాను, నేను ఆల్రెడీ మాట్లాడాను అంటే మామూలుగా మన సబ్స్క్రైబర్లు కూడా నాకు అప్పుడప్పుడు ఇన్స్టాగ్రామ్లో చెప్తుంటారు, అంటే ఇన్స్టాగ్రామ్లో మేము ఇలా చేసాము అలా చేసాము హాస్టల్లో ఉన్నప్పుడు అని. సేమ్ ఎగ్జాక్ట్లీగా అమ్మాయి కూడా అట్లే చెప్పింది, నేను హాస్టల్లో ఉన్నప్పుడు మేము ముగ్గురం కలిసి మా ఫ్రెండ్ వాళ్ళ వదిన చనిపోతే ఆవిడతో ఒక గేమ్ ఆడి మాట్లాడామన్నా అని చెప్పింది. అది ఏంటో నాకు చెప్పమ్మా, నేను ట్రై చేస్తాను ఒక్కడిని వెళ్ళి అంటే, లేదన్నా నేను కూడా వస్తాను, అది చెప్తే అర్థం కాదు, లైవ్లో ఆడి మాట్లాడి చేస్తాను అనింది. సో ఓకే, ఒకవేళ నేను ఒక్కరిని వెళ్ళి ఆ అమ్మాయి చెప్పిన పద్ధతి నేను పాటించగా అక్కడ ఏం జరగకుండా ఉంటే వీడియో చూసి మీరు డిసప్పాయింట్, నేను డిసప్పాయింట్. చాలా రోజుల నుంచి మనం horror ఎక్స్పీరియన్స్ చేసి చాలా గ్యాప్ వచ్చేసింది. సో ఈ అమ్మాయిని తీసుకెళ్ళి అక్కడ ఏం అంటే ఏమైనా జరిగింది, అమ్మాయికి అయితే నేను సేఫ్గా ఉంటాను, మరీ ఓవర్గా అనిపిస్తే కన్నా పిలుచుకొని వచ్చేస్తాను. బట్ ఆ అమ్మాయి ఆడే గేమ్ ఏంటి అండ్ ఆడితే నిజంగానే ఆత్మలు మాట్లాడతాయా, గేమ్కే మాట్లాడగలిగితే ఇంకేంది, చింతకాయలకి మంత్రాలు, మంత్రాలకి చింతకాయలు రాలవంటావు కదా, అలాగా గేమ్కి ఆత్మలు మాట్లాడితే ఇంకా సూపర్, అది మాట్లాడుతుంది అంటుంది. అండ్ నేను అండ్ నాతో పాటు ఇప్పుడు ప్రజెంట్ ఉదయ్ అయితే ఉన్నాడు, ఓకేనా. అండ్ నేను ఉదయ్ వెళ్ళేసి ఫస్ట్ అయితే రియాజ్ని పికప్ చేసుకుంటాను. అండ్ ఎక్కువ ల్యాగ్ సోది లేకుండా డైరెక్ట్ గేమ్లోకి అయితే తీసుకెళ్తాను. ఆ ప్లేస్ ఆల్రెడీ మీకు తెలిసిన ప్లేసే, అక్కడ దగ్గరికి వెళ్ళాక మీకు తెలుస్తుంది. బట్ I think ఈ వీడియో మీకు నాకు ఇద్దరికి ఒక మంచి horror థ్రిల్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలని కోరుకుంటూ బయలుదేరుతున్నాను. జై కబ్బాలి, దయ్యం కనపడాలి, పద.
హ్యాపీ బాహుబలి.
అండ్ టైం ఇప్పుడు టైం ఎంతండి చూడండి, ఎందుకంటే ఇప్పుడు కరెక్ట్గా 10:02 అయింది. వాళ్ళని పికప్ చేసుకుని ఆ లొకేషన్కి వెళ్ళేదానికి మాకు దాదాపు 12 అవుతుంది. ఇంత కష్టపడి ఈ టైంలో మేము వెళ్ళి కంటెంట్ చేసింది కాక ఆ టెన్షన్లో కూడా మేము వీడియో షూట్ చేసి మీకు అర్థమయ్యేలాగా పిన్ టు పిన్ మీకు వివరిస్తూ వీడియో చూపిస్తున్నందుకు కనీసం ఒక లైక్ చేసే బాధ్యత అయితే ఉంటుంది. లైక్ చేయండి, ఏం పోదండి, నవ్వుతుండండి, హ్యాపీగా ఉండండి. పద horror చూద్దాం.
sweet horror
తమ్ముడు మనోడి ఆఫీస్ ఇక్కడ
అనే ఇది ఎక్కడికి ఎవరు
దీని ఎదురుగా ఆఫీస్ ఆఫీస్ గల్లీలోనా?
ఈ ప్లేస్లోనే అప్పుడు మర్చిపోయాను. ఎక్కడికి వచ్చినా కానీ ఏ ప్లేస్ అని తెలుస్తలేదు, ఏ సందు ఏదో తెలియట్లేదు.
కొంపదీసి హ్యాండ్ ఇచ్చేసారా ఏంది గేమ్ గేమ్ అని చెప్పి?
భయం ఏమన్నా
అట్లే ఉంటుంది. ఉన్నీళ్ళు భయపడితే ఫోన్ చేసి చెప్తే వెళ్ళిపోదాం మనం. ఎక్కడ వెళ్ళారు అసలు, ఉన్నారా ఇక్కడ? ఆఫీస్ ఇదే ఏరియాలో. గైస్ మన వాళ్ళు రమ్మన్నారు, వస్తామన్నారు, అన్నీ రెడీ అన్నారు. ఇటు చూస్తే ఎవరు లేరు.
కొత్త షర్ట్ వేసుకున్నాం.
కొత్త షర్ట్ వేసుకున్నాను. ఓకే సరే చూద్దాం, ఆఫ్ చేయి, వాళ్ళు వచ్చినట్టు చూద్దాం. గాయస్ మనోడు ముందున్నాడంట, మనం ఇక్కడికి వచ్చేసాము. మనం చూపిరా, నన్ను కాదు, బయట నుంచి పెట్టు camera.
Bro big fan bro నీకు.
Hi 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 hi. Hello, మన యాంకరు ఆయిషా తన పేరు.
హాయ్
ఓకే పర్లేదు పర్లేదు రండి, మనం బ్లర్ చేసుకుందాంలేండి.
ఓకే బెస్ట్. అయితే అన్న అయితే ఫైనల్ రీచ్ అయిపోయాడు.
రీచ్ అయిపోయామండి, రండి వెళ్దామండి, టైం అయిపోయిందండి.
అదే అక్కడికి వెళ్ళి మాట్లాడదాం.
బాలకృష్ణ గారు
అసలు గేమ్ ఎట్లా ఆడాలి మనం? సరిపోతామా ఇంకా ఏమైనా కావాలా మనుషులు?
ఇవన్నీ సరిపోతాయి అన్నయ్య.
సరిపోద్దామన్నా, సరిపోద్దాం.
సరిపోతాయమ్మా? Okay done.
అయితే మీతో పాటు డిఫరెంట్ గేమ్ అయితే
అన్నయ్య
ఇంకా కావాలంటే వాళ్ళన్న
ఆడబోతాం.
ఇవాళ
పర్సనల్గా మాట్లాడతాడు, కావాలంటే తెచ్చుకో.
ఆ?
2.0
తనైతే కొంచెం హెడేక్గా ఉంది, రాలేదు.
2.0
ఓకే గైస్, ఇప్పుడు ఈ నుంచి సీరియస్ ఆత్మతో మాట్లాడేదానికి నలుగురం అయితే బయలుదేరాము కారులో. ఒక్కరం అంటే స్టోరీ రీల్స్ ఇలా చెప్తే బాగా పోతున్నాయి కాబట్టి చెప్తున్నా. మనకంటే అంతగా భయం లేదు. అండ్ మరి అలా అని దయ్యాలతో పరిచయం కూడా మరి అంతగా లేదు, నార్మల్గానే ఉంది. కానీ ఆ పాపకు దయ్యాలతో పరిచయం ఉందంట, ఆత్మలతో 2-3 సార్లు మాట్లాడిందా? మాట్లాడేవా లేవమ్మా?
నేను ఇంతకుముందు మాట్లాడానన్న.
ఇప్పుడు నీ ఇష్టంగా నువ్వు వస్తున్నావు కదా, మా బలవంతం ఏం లేదుగా.
ఇప్పుడు నా ఇష్టంగా నేను వస్తున్నా గాయస్. అన్నయ్య బలవంతం ఏం లేదు, అన్న చేస్తారు కాబట్టి నేను ఒకసారి చేస్తాను అన్నయ్య మీతోని, ఇట్లా ఒక గేమ్ ఆడదాం, నాకు తెలిసిన ఒక గేమ్ ఉంది అని చెప్తే అన్న చాలా
నీకు ఇన్కేస్ ఏమైనా భయం వేస్తే నీ పక్కనే మీ పార్ట్నర్ ఏం పేరు,
రియాజ్
రియాజ్ అన్న.
రియాజ్ అన్న ఉన్నాడు. వాళ్ళ అన్న దయాలతో పర్సనల్గా మాట్లాడతాడు, టెన్షన్ లేదు. ఓకేనా?
మా అన్న ఎట్లా పర్సనల్గా మాట్లాడతాడు దయాలతోని.
మీరు బాగా అరిచి మా వాడిని మాత్రం భయపెట్టద్దు, ముందే చంటి కుర్రాడు.
లేదు లేదన్న.
తాడు తెచ్చుకున్నాను.
Okay, let's go. Friends, మీరు మర్చిపోకుండా కింద లింక్ అయితే ఒకటి ఇచ్చాను, తెలుగు ఫన్ TV 7 అని చెప్పేసి. ఆ ఛానల్ని కూడా వెళ్ళి సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన ఎక్స్పీరియన్స్ అండ్ కొన్ని ఎంటర్టైన్మెంట్ వీడియోస్ కూడా దాంట్లో పోస్ట్ చేస్తూ ఉంటారు మన ఆ అమ్మాయి యాంకర్ అండ్ ఫన్ రియాజ్.
గేమ్ ఆడేకి ఓకే కదా? ఖచ్చితంగా చెప్పు. గేమ్ ఒకవేళ నాకు నేర్పించినా కూడా నేను పోయి ఆడుకుంటా.
లేదన్నా మనం ఆడదాం. నాకు నేను డ్యామ్ షూర్ చెప్తున్నా, నాకు ఏం ప్రాబ్లం లేదు ఆడనీకి.
ఇదో నువ్వు యాంకర్ వెళ్ళిపోయేటట్టుంది. అన్నా అన్నా జాగ్రత్త అన్నా, ప్లేస్కి తీసుకొచ్చాను
అన్న అన్న కీసి పారేసావు అనుకో అయిపోయినట్టు.
ఓరే నీ దండవరా నువ్వు మీ అన్నకి ఆడు ఉన్నాడు రా.
అన్నా. లేదు లేదు, మనకి నేనైతే ఏడే ఉంటాను అన్న, నాకైతే horror కాదు
వస్తావు నువ్వు కూడా? తెల్ల వారుతుంది, కార్లో పడుకో, అందుకే బిగాలు ఇచ్చింది. ఆడ రిప్లై ఇచ్చింది అనుకో అని ఉంటాం. తమ్మ
అన్న. యాంకరు జాగ్రత్త.
బాయ్ ఫ్రెండ్స్, వెళ్తున్నా.
నువ్వు ఫోన్లో పెట్టుకోవద్దమ్మా, అంతే. నువ్వు తెలిసిన అట్లా ఓకేనా?
లేదు.
ఈడ ఓకేనా?
ఓకే.
ఆడతావా? ఓకే గైస్, నేను ఒక స్టాండ్ కెమెరా అండ్ వాళ్ళ సెటప్ అంతా స్టార్ట్ చేశాక చేస్తాను. నువ్వు ఇప్పుడైనా అడుగుతున్నాను, నీకేమైనా ప్రాబ్లం ఉంటే వద్దు.
నాకేం ప్రాబ్లం లేదు.
My dear ghost lovers, Instagram అడుగుతున్నారు కదా, అబ్బాయిలనైనా అమ్మాయిల్ని తీసుకెళ్ళరా మేము వస్తా అంటారు కదా, మాకు కూడా ధైర్యం ఎక్కువ అంటున్నారు కదా.
మీ వీడియోస్ నాకు చాలా అంటే నాకేం భయం లేదు.
సో జస్ట్ ఇది ట్రైల్లా అనుకోండి. ఆ అమ్మాయి ఆల్రెడీ ఆడింది, నాకు ఎక్స్పీరియన్స్ ఉంది, దయ్యం మాట్లాడింది అని ఉంది కాబట్టి ఈ అమ్మాయిని తీసుకొచ్చాను.
సరే తెలవదా?
ఇంకా ముందు ముందు చెప్తాను వినండి.
ఆడిద్దామా? ఓకే గైస్, ఆమె కూడా చాలా ముచ్చట పడుతుంది కాబట్టి అండ్ మీరు కూడా ఏదో ఇంటర్వ్యూ చేయండి అది ఇది అన్నారు కదా, ఆ గేమ్ నాకు నేర్పించేసాను అనుకో, ఇప్పుడైనా చెప్తాను, నేనే ఆడుకుంటా.
నేను చెప్తున్నా కదా నాకేం భయం లేదు, మీరు ఉన్నారు కదా, నాకు ఇంకెందుకు భయం అవుతుంది? నేను చెప్తున్నా కదా ఆడదాం, నాకేం ప్రాబ్లం లేదు.
ఆఫ్ చేసి మనం సెట్ చేద్దాం.
సైలెంట్.
ఫ్రెండ్స్, ఈ గేమ్ అంటే మేము స్టార్ట్ చేయకముందు అండ్ ఆల్మోస్ట్ ఈ ప్లేస్ గురించి మాకు తెలుసు కాబట్టి ఈ అమ్మాయి అంటే ఏమనుకునేదంటే, అంటే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉంటుంది కదా, సో బిఫోర్ కూడా ఈ అమ్మాయి యాంకరింగ్ చేసింది. ఏదన్నా చిన్న విషయాన్ని పెద్దగా చేసి చెప్పడం, లేదంటే ప్రాంక్ ghost వీడియోస్ చేయడం అలాంటిది ఉంటుందిలే అని చెప్పేసి పాపం యాక్సెప్ట్ చేసింది. కానీ తనకు తెలియదు మనం తీసుకెళ్ళి డైరెక్ట్గా దద్దరిల్లే ప్లేస్లో కూర్చోబెడతామని. అమ్మాయి ఏంది వీళ్ళంతా ఇదంతా సెట్ చేస్తున్నారు అమ్మో అని తన ఎక్స్ప్రెషన్ చూసి మాకు నవ్వు అయితే వస్తుంది, నాకు ఉదయ్కి. బట్ తెలుసు అమ్మాయిని సేఫ్ చేయాలనే ఒక దాన్ని ఏమంటారు రెస్పాన్సిబిలిటీ కూడా మాకే. బట్ కానీ అమ్మాయికి ఉన్న కాన్ఫిడెంట్ నిజమా కాదా, ఒకవేళ ఉంటే ఆ కాన్ఫిడెంట్ ఇంకా పెంచుదామని మాత్రం అంటే ట్రై చేస్తున్నాను నేను కూడా.
అమ్మకి హెల్ప్ చెప్పు, ఏం కావాలో అడుగు. రే ఇదేది, అది కావాలి.
అది వద్దన్నా.
సరే సరే చెప్పు, నేను చూస్తా.
ఏ గేమ్ ఆడుతున్నా? ఏ గేమ్ ఆడుతున్నావు?
ఓకే, ఇప్పుడు ఏం చేస్తానంటే గీతలు వేసి చూపిరా అమ్మాయికి. చూడు, స్టడీగా చక్కగా ఒకటి, అడ్డంగా ఒకటి పెట్టేయండి. S Y Y.
No, ఇది ఎస్ అన్నాను.
ఓహో ఇదా, ఓకే. లేదు మా బాక్స్లో రాసుకోవాలి పేరు. ఇన్ని ఉంటాయా దీనిలో? ఓకే. రే అదేరా మనం గౌతమ్ మీద మాట్లాడాను చూడు. ఏ చాలా డేంజర్ కదా.
ఏం అవ్వదు, ఏం కాదు, క్రేజీ ఉంటుంది.
స్ట్రైట్
చూడండి.
ఎందుకు ఏం చేస్తారు? రూమ్ తిరిగి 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 ఎక్కడికి వస్తున్నాం కదా, ఇదే కదా మనం వచ్చింది.
ఓకే.
ఓకే.
Hey Siri,
Hmm?
what is the time now?
It's 12:05 a.m.
Guys, అర్ధరాత్రి 12 గంటలకు చార్లీ చార్లీ గేమ్ అయితే ఆడుతున్నాను. అది కూడా సముద్రపు దయ్యం ఎక్కడ అని మనం వీడియోలు చేసాం కదా, అక్కడే చేస్తున్నాను. ఈ చార్లీ చార్లీ గేమ్కి నాకు ఎటువంటి ప్రోత్సాహించడం చేయాలని లేదు. అండ్ గూగుల్లో కూడా అలాగే ఉంటుంది. ఇది చాలా స్కైరీ గేమ్ అండ్ ఇది ఆడొద్దని చెప్పేసి గూగుల్లో ఉంటుంది. కావాలంటే ఒక వీడియో కూడా మీకు చూపిస్తాను. జస్ట్ నేను చెప్తే చాలామంది నమ్మరు కాబట్టి అది కూడా చూడండి. అండ్ నీకు ఓకే కదమ్మా?
నాకు ఓకే.
నీకు ఓకే కదా?
ఓకే.
చూడు రూల్స్ ఏంటో చెప్పే.
రూల్స్ వచ్చేసి
ఏంది?
రూల్స్ చెప్తుంది.
అంటే లైక్ అది తప్ప రూల్స్ వచ్చేసి ఇప్పుడు మనం ముగ్గురం ఆడుతున్నాం కదన్నా, మన ముగ్గురం వచ్చేసి ఒక్కొక్కసారి ఒక్కొక్కరు Charlie Charlie are you here అని చెప్పాలి. అది ఎవరితో మాట్లాడాలనుకుంటే అప్పుడు వాళ్ళకి రియాక్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఇది ఉంది కదా, ఇది అది మాట్లాడాలి అనుకుంటే రియాక్ట్ అవుతుంది, ఎస్ వరకు వచ్చేస్తుంది, ఇట్లా ఇట్లా స్కిప్ అవుతుంది, ఎస్కి వస్తుంది. ఇప్పుడు ఈయన చెప్తాడు, ఈయన చెప్పినప్పుడు ఎస్ అన్నది అనుకో, ఇది ఇట్లా తిరుగుతుంది, ఎస్కి వస్తుంది. ఈయనతో మాట్లాడలేకపోతే నో అవుతుంది అనమాట, లేకపోతే ఏం కదలదు అట్లా. ఇప్పుడు మన ముగ్గురంలో మాట్లాడతాం, మనం అడుగుతాం దాన్ని Charlie Charlie are you here అని, అప్పుడు అది రెస్పాండ్ అవుతుంది. ఎవరికి రెస్పాండ్ అయితే వాళ్ళకి మాట్లాడుతుంది అనమాట. అట్లా గేమ్.
షూర్.
షూర్.
మేము ఆల్రెడీ ఒకసారి ఆడి చూసాం. అప్పుడు కూడా ఇదే ఉన్నాడు, బట్ ఇంత సెటప్ చేసుకోలేదు.
ఓకే. ఓకే, సౌండ్స్ కూడా వస్తాయి ఈ మధ్యలో.
ఓకేనా? ఫస్ట్ ఏంది? సరే ఓకే, ఇది ఆఫ్ చేసేస్తున్నా.
ఓకే,
అది ఒకటి చూసుకో. ఇది కూడా ఉంది నైట్ విజన్.
ఇప్పుడైతే కళ్ళు మూసుకుని పిలిచేద్దాం మరి ఒక్కొక్కరుగా. ఫస్ట్ నేను పిలుస్తా.
ఇది స్టడీ ఉందా?
స్ట్రైట్గా ఉంది,
ఇది అది దూరం నుంచి అంతగా కనపడదు. ఇది స్టడీ లేదు, కొంచెం డిఫరెంట్ ఉంది, అంతేనా? ప్రాబ్లం లేదా?
స్ట్రైట్గా ఉంది, ఏం పర్లేదు, కరెక్ట్గా ఉంది, మిడిల్ లైన్లో ఉంది, నో ప్రాబ్లం.
కరెక్ట్గానే ఉంది. నేను
ఓకే
చూద్దాం.
కావాలంటే చూసేయండి.
డన్.
ఓకే, ఇప్పుడైతే నేను పిలిచేస్తా ఫస్ట్, తర్వాత మీరు పిలువు.
కళ్ళు మూసుకోవాలి.
కళ్ళు మూసుకోవాలి ఇప్పుడు మీరైతే. పిలుస్తున్నా నేను, కళ్ళు మూసుకోండి. Charlie are here? Charlie are you here? Charlie are you here? Okay, ఇప్పుడు తిని పిలుస్తారు, మీరు పిలవండి.
తెలుసా?
నాకెందుకో నీ పైన డౌటే, ఏమన్నా ఊపుతావేమో, నేను ముందు రికార్డ్ చేస్తాను.
ఓ, నేను ఎందుకు ఊపుతాను నేను? Charlie Charlie are you here? Charlie Charlie are you here? Charlie Charlie are you here?
యా.
పట్టుకో, నేను పిలుస్తా. నాకు కూడా కదలకపోతే మీ పార్ట్నర్ని పిలవాలి నువ్వు కార్లోంచి, రియాజ్ని.
షూర్, ఓకే. మీకు ఓకే, మీరు పిలవండి ఒకసారి.
Charlie Charlie, are you here? Charlie Charlie, are you here? Charlie Charlie, are you here అంటే వస్తుందా? దీనికి దయ్యాలు మాట్లాడతాయా?
ఓకే, ఇంకొకసారి పిలవండి.
ఇక్కడ ఒక అమ్మాయి ఉంది ఆత్మ, ఆమెను పిలుద్దామా? ఆ అమ్మాయికి నేను ఒకసారి డౌసింగ్ మిరర్స్ గేమ్ ఆడినప్పుడు అడిగాను, అమ్మాయి నువ్వు ఎవరికైనా ఎవరి కోసం ఎదురు చూస్తున్నావా అని. ఆత్మల కోసం అంత మటుకు త్యాగం చేయాలి నువ్వు ఇప్పుడు. తను ఏమైందంటే అమ్మాయి కోసం వెయిట్ చేస్తున్నా అని.
ఓకే
ఏంది ఓకే టెన్షనా? అమ్మాయిని పిలుద్దాం రే, ఓకేనా?
ఓకే
డన్.
సరే.
పట్టుకో, చేయి పట్టుకో. పిలువు.
okay
ముగ్గురు పిల్లలని ఒకసారి లేదా ఒక్కొక్కరు పిల్లలా?
ఫస్ట్ ఆవిడని పిలువు.
సరే స్టార్ట్.
okay, wait.
బాగా గట్స్ ఉన్నాయి, ధైర్యం ఉంది. ఇంకా చార్లీతోనే మాట్లాడతావా, వేరే వాళ్ళతో మాట్లాడవా?
వేరే ఎవరైనా ఉంటే అమ్మాయి అన్నారు కదా, అమ్మాయిని పిలుద్దామా? పేరు
తెలియదు,
చార్లీ చెప్పనా?
ఇక్కడే చనిపోయిందంట.
ఓకే, చార్లీ అని పిలుస్తా. మీ పేరు నాకు తెలియదు కదా. Charlie Charlie, are you here? Charlie Charlie, are you here? Charlie Charlie, are you here? అన్నా సౌండ్ వస్తలే మీకు?
ఎవరైనా వచ్చినట్టు ఫీలింగ్ ఉందా?
సౌండ్లు అయితే వస్తున్నాయి, నాకు ఏదో భయపడుతున్నాయి.
ఏం సౌండ్లు వస్తున్నాయి?
సౌండ్స్ వస్తున్నాయి,
గజ్జల సౌండ్ కరెక్ట్గా ఇలా వచ్చిందని నాకైతే.
లైక్ తెలుస్తుంది కదా సౌండ్స్.
సరే సౌండ్ వస్తుందంటే ఇంకా ఆత్మ వస్తుంది, పిలవండి.
Charlie Charlie are you here? Charlie Charlie are you here? Charlie Charlie are you here? పిలవండి.
నేనే పిలవాలా? ఇక్కడ ఉన్న చనిపోయిన వాళ్ళు చార్లీ చార్లీ అని మిమ్మల్ని మేము ఒక పేరు పెట్టుకున్నాము. ఒకవేళ ఇక్కడ మీరు ఉంటే కనుక మీరు ఇక్కడికి రావచ్చు, లేదంటే ఉంటే మాకు తెలపచ్చు. Charlie Charlie are you here?
Charlie Charlie are you here?
ఏం లేదు, బాగానే ఉన్నాయి. నేను చూసాను, రిలాక్స్, నేను చూసేస్తాను.
గేమ్ వద్దు, ఆపేసాం ఇంకా చాలు.
జాగ్రత్త.
సరేనండి.
ఓకే.
అనియా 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 తొందరగా, పెన్సిల్ కదులుతుంది అనియా, పెన్సిల్ కదులుతుంది.
రికార్డ్ చేసావా? మీరు పిలవకుండా ఏమైనా కదిలింది?
పెన్సిల్ ఇప్పుడే కదిలిందన్న పెన్సిల్.
వణికేస్తున్నా, రే వణికేస్తున్నా అమ్మాయి, భయం వేస్తుందా?
చాలా భయం వేస్తుంది అన్న, చాలా.
బాబోయ్.
ఇది నేను రికార్డ్ చేసినారా? కదిలింది అది.
గుండెలు కొట్టేసుకున్నా.
ప్లీజ్ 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 వణకదు. ఏ వణకదు, వణకదు, నేను ఉన్నా, వణకదు, వణకదు.
అన్న ప్లీజ్ గేమ్.
రే అమ్మాయి పక్కన ఏ రైట్.
అనే వద్దని ఈ పిల్లకి ఏం తెలియకుండా చేస్తున్నాను.
అన్నయ్య వద్దన్నయ్య ప్లీజ్, భయం వేస్తుంది అన్నయ్య నాకు, వద్దు ఇంకా చాలు.
ఏదో కాలేజీలో ఆడారు ఇచ్చేసారు, మనం ఆడలేదట ఒకసారి. రే
ఇంకా సరే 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 రిలాక్స్.
చెప్తే చెప్తే వద్దు, తీసుకురా తీసుకురా అన్న,
వాటర్ బాటిల్ తెచ్చారా? మా చూడు చూడు, ఇంకోసారి నా కళ్ళతో చూడాలి.
తీసుకురా.
ఇప్పుడు మీరు చూసారా?
నేను చూసానని బాబు, నాకు కనిపించిందని.
అన్నయ్య అది కదిలింది అన్నయ్య ఇందాక.
సరే నేను చూస్తాను.
ఇందాక నేను మాట్లాడుతున్నప్పుడు కదిలింది, ఇట్లా సౌండ్ వచ్చింది కూడా అన్నయ్య, మీకు అర్థమైతలే.
ఇంకేమి కదా ఇప్పుడు అది ఓకే ఓకే, అది కదలేదే కదా నీకు కావాలన్నా చూపిస్తాను.
అన్నయ్య నేను మాట్లాడదాం అన్నా, నేను ఏదో మా ఫ్రెండ్స్ చెప్తుంటే నేను ఏదో ఫన్నీగా తీసుకున్నాను, ఇదంతా అవుతుందని నాకు తెలియదు కదా, నాకు తెలియదు ఇదంతా వస్తుందని. ఇట్లా ఇట్లా సౌండ్ వచ్చింది, అదంతా కదులుతుంది, అంతా సౌండ్స్ వస్తున్నాయి.
ఊపిరి ఆడుతుందా నీకు?
యా ఓకే, బట్ భయం అవుతుంది అన్నయ్య.
రిలాక్స్, కూర్చో.
నేను కూర్చుంటే
ప్లీజ్.
రే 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 రే.
అన్నయ్య సౌండ్స్ వస్తున్నాయి అన్నయ్య, వద్దు.
ఏ ఓకే ఓకే ఓకే, ఉండు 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 ఉండు.
ఇప్పుడు మొన్న వాళ్ళు భయపడుతున్నాను బాబు. ఆగమ్మాయి బాబు నువ్వు
మీరు ఇందాక చెప్పారు, నేనేదో ఫన్నీగా తీసుకున్నా అన్నయ్య. మీరు ఇందాక ఏమన్నారు, ఎవరో చచ్చిపోయినారు అన్నారు. ఇప్పుడు నిజంగా అదే వస్తే ఏం చేస్తారు
సూపర్ రా నువ్వు. అమ్మాయి కోసం ధైర్యంగా ఉన్నావు, ధైర్యంగా ఉన్నావు. వాడిని ఎంత భయం వేస్తాను తెలుసా, వాడు ఎట్లా స్ట్రాంగ్
అన్నయ్య? నాకు భయం అవుతుంది అన్నయ్య, ఇక్కడ సౌండ్స్ వస్తున్నాయి ముందు, అది చూసిన రాగో
గుండె ఆగిపోతుంది ఇక్కడ.
చూడు.
ఇక్కడ కూడా వస్తుంది అన్నయ్య.
ఓకే చూడు, సారీ నీకేం నేను ఇబ్బంది పెట్టాలని కాదు. చూడు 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 చూడు, నువ్వు భయపడకు. ఒక్కసారి అది నా కళ్ళతో నేను కూడా చూడాలి కదా.
ఇబ్బంది కాదన్నయ్య.
చూసారా?
నాకే కనిపిస్తుంది తెలుసు కదా, నేను ఎప్పుడు వచ్చినా నాకే కనిపిస్తుంది. ఈ అమ్మాయికి చెప్తే ఏమో అరగరంగా అనుకుని చేసింది అంతాను. ఇప్పుడు చూడు ఎలా ఉందో.
ఒక్కసారి చూడు, ఒక్కసారి చూసి వెళ్ళిపోదాం, నాకు వీడియో ఏమొద్దు.
అన్నయ్య అది ఇట్లా వస్తుంది
బాబు అనియా వద్దని, అసలు వద్దని అనియా, కష్టం ఎలాగైతే అసలు నేను ఏదో అనుకున్నాను.
అన్నయ్య, ప్లీజ్ అన్నయ్య, నాకు భయం వేస్తుంది, ప్లీజ్ వద్దు కదా అన్నయ్య.
లైట్లన్నీ ఆఫ్ చేద్దామా కొంచెం?
నాకు రోమాలను ఎక్కువ వస్తుంది బాబోయ్.
అన్నయ్య భయం వేస్తుంది అన్నయ్య, ప్లీజ్ వద్దు. అది ఎస్ కూడా వచ్చేసింది అన్నయ్య, మీకు అర్థమవుతుంది, అది ఇక్కడే ఎక్కడో ఉంది.
ఎస్ వచ్చిందా? ఉందనే
అది మీ ఇందాక చార్లీ are you here అన్నప్పుడు ఎస్ వచ్చింది, మీరు ఇందాక బయటికి వెళ్ళినప్పుడు. అది ఇక్కడే ఎక్కడ ఉంది అన్నయ్య, ప్లీజ్ అన్నయ్య, రిస్క్ వద్దన్నయ్య ప్లీజ్.
నువ్వే అన్నావు రిస్క్ ఏం లేదు ఏం లేదని.
నాకు తెలియదు కదా, ఇది జస్ట్ గేమ్ అనుకున్నా నేను.
ఆపేద్దాం వద్దు, కష్టం.
అన్నయ్య అది ఎక్కడో
గైస్
ఆ అమ్మాయి
ఉందన్నయ్య అది.
ఓకే ఓకే, మా ఇంట్లో ఆడతావా? ఆడ ధైర్యంగా ఉంటావా?
ఓకే,
నువ్వు పిలిస్తే పలుకుతావు.
అక్కడ కూడా ఉంటుంది కదా అన్నయ్య.
అంటే నీకు ఉంటేనే భయమా?
ఉంటే భయం కాదు, మాట్లాడాలి దాంతోని. కానీ మరి ఇంత భయం వేస్తుంది, అది ఎంత సౌండ్ చేస్తుంది, పక్కనే ఉన్నట్లు అనిపిస్తుంది.
ఎవ్వరు లేరు ఈడ, నువ్వు టెన్షన్ పడద్దు. ఇది రికార్డ్ అవుతుందా?
అన్నీ
ఏ
సౌండ్స్ వస్తున్నాయి అన్నయ్య.
సరే సరే ఓకే, ప్యాకప్ ప్యాకప్, మూసే మూసే.
అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, నాకు భయం అవుతుంది.
సరే ఓకే ప్యాక్. ఈ ఆరిపోయేంత వరకు ఉండొచ్చా?
ఇవి ఆరిపోయే వరకు ఉండొచ్చు అన్నయ్య. ఇప్పుడు మనం కూర్చొని ఆడతాం, పిలుస్తాం, మళ్ళీ వస్తుంది అది.
మన వెనక్కి కదులుదాం లేదా తెలియదని.
మా ప్లీజ్ నువ్వు ఉండు, నీకు నో ఫోర్స్.
ఒకసారి ఓకే
నీకు ఇన్ కేస్ ఇంట్రెస్ట్ ఉంటే, నువ్వు నా మీద నమ్మకం ఉంటే నీకేమన్నా నేను ఉంటా, ఓకేనా?
ఓకే ఓకే.
లేదు వద్దన్నాయి అంటే ఇప్పుడే ప్యాకప్, వీడియో వద్దు ఏమొద్దు, నువ్వు బాగుంటే చాలు.
లేదు లేదు అన్నయ్య, వచ్చింది కదా, ఎట్లా అడుగుదాం ఏం కావాలి ఏంటి అనేసి. ఓకే.
సరే
అని సాడ్ వెళ్ళింది, సాడ్ వెళ్ళింది
వద్దులే. వెళ్ళిందా?
కనిపిస్తుంది, కనిపిస్తుంది. ఇది నువ్వు కాదని అంతకరంగా నిజంగా కనిపించింది. ఈ అమ్మాయి ఇప్పుడు ఇప్పుడు ఆడుతానంటుంది, అప్పటికప్పుడు బ్యాకప్ అంటుంది, ఏం అర్థం అవ్వట్లేదు.
సరే సరే, ప్యాకప్ చేయి, ప్యాకప్ చేయి. ఈ ఫస్ట్ ఈ అట్లే ఉంది, ఈ అట్లే ఉంది, ప్యాకప్ చేయి. అది తీసుకో, ఆ గోప్రో ఆఫ్ చేయి. ఓకేనా?
అన్యా
ఇది పట్టు. ఓకే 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 ఓకే, నీ తీసుకో, నీ తీసుకో, నీ థింగ్స్ తీసుకో, నీ థింగ్స్. ఒకటన్నా ప్రూఫ్ ఉండాలి కదా ఏమైనా జరిగితే మనకు. ఒక కెమెరా ఆన్లో ఉండండి, అది కూడా ఆఫ్ చేసి.
అన్ని అమ్మ నిజంగా సౌండ్ వస్తున్నాయి అన్ని, అది చూడు నువ్వు.
సరే సరే సరే, okay okay okay, relax relax relax.
భయ సహీ సౌండ్ आ रहे भैया।
ఇంకా నాతో ఇంటర్వ్యూ చేస్తా, లైవ్ హంటింగ్ చేస్తుందంట. ప్లీజ్ మా, ప్లీజ్, ఏం కాదు, నువ్వు భయపడితే ఏమైనా అవుతుంది, నువ్వు భయపడకు, ఏం లేదు ఇక్కడ, ఏం లేదు, నువ్వు ఇక్కడ ఏం లేదు. చూడు, ఎవరైనా ఉంటే నా ముందుకు వస్తారా?
नहीं सही है।
ఓకే ఓకే, ఏ తొందర ప్యాకప్ చేయరా. అది ఓకే, ఇది ఒకటి ఉంది, క్లోజ్ చేయి. Okay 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 okay, relax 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 relax. Friends, గేమ్ని అయితే చూశారు కదా. ఈ గేమ్లో నేను లేవగానే అక్కడ పెన్సిల్ కదలడం, వీళ్ళు కంగారు పడడం, అండ్ అక్కడ ఏదో చప్పుళ్ళు అయితే రావడం. ఇక్కడ చప్పుళ్ళు అయితే కామన్ ఉంది. రాత్రి 12 దాటితే కన్నా ఈ ప్లేస్లో చప్పుళ్ళు జరుగుతున్నాయి. అది నేను స్వయంగా విన్నాను, నాతో పాటు వచ్చిన వాళ్ళు కూడా ఎక్స్పీరియన్స్ అయ్యారు. అండ్ లాస్ట్ అండ్ లీస్ట్ ఈ గేమ్ని ఎవరు వాడద్దు అనేది నేను రికమెండ్ చేస్తాను. ఎందుకంటే మామూలుగా సహజంగా మనం ఆడేటప్పుడు ఈ పెన్సిల్ రెండు పెడితే కన్నా అవి గాలికి కూడా కదులుతాయండి.
ఇది ఆపేసే నార్మల్.
అవి కదిలినప్పుడు ఎక్కువ టెన్షన్ తీసుకొని అదే ఆలోచిస్తుంటే కన్నా అనవసరంగా పీడాకలాలు కూడా వస్తాయి.
సారీ మా,
అందుకోసం అయితే నేను వద్దు ఆడొద్దు అనేది చెప్తున్నాను. అండ్ ఇలాంటి ఏదైనా గేమ్స్ పైన మీకు ట్రై చేయాలి అని ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే అది నాకు చెప్పండి, నేను ఆడి ఆ వీడియో అయితే మీకు పెడతాను.
జాగ్రత్త. ఓ లే, దిగుతాము. ఏమన్నా చూడు, నైట్ నిద్ర రాకుండా ఏమన్నా ఉన్నా ఇబ్బంది పడినా కూడా ఫోన్ చేయమాక, వస్తాను.
Okay
ఎలా ఉంది? లోపలికి వెళ్ళావు కదా, నేను చెప్తానే ఉన్నాను జాఫర్, నన్ను ఎన్నిసార్లు చెప్పాను, నన్ను వద్దు వద్దు, నిజంగా ఉంది అక్కడ అని.
సరే సరే సరే, ఆ అమ్మాయి క్యూరియాసిటీ ఉండింది, పోయింది కదా ఇంకా. సరే
ఓకేనా నువ్వు?
okay yeah okay it's
okay కదా, ఏం లేదు, అంతా భ్రమంది. మనం ఉంది అంటే మన ఫీలింగ్ అది, మనం ఉంది అనుకుంటే ఉంది, లేదంటే లేదు. ఆ పెన్సిల్ కూడా ఏదైనా గాలి కదిలింటది పాప. ఓకే గైస్, అక్కడైతే మేము అంటే ఆ అమ్మాయి అలా బిహేవ్ చేసేసరికి ఇంకా ఏమైనా రియాక్ట్ అవుతుందేమో అని చెప్పేసి అక్కడ వీడియో అయితే ఎండ్ చేశాను. అండ్ ఇప్పుడు తనని సేఫ్గా తీసుకొచ్చి అదే ప్లేస్లో ఎక్కడైతే పికప్ చేసుకున్నా అక్కడ దింపేస్తున్నాము. ఇన్ కేస్ మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే, నేను వీడియోలో ముందు చెప్పాను కదా నాకేం సంబంధం లేదని, అట్లేం లేదు. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే ఫోన్ చేయమ్మా, నేను మామూలుగా అంటే కనీసం అంటే నాకేం మంత్రశక్తులు రావు, కనీసం నీ భయాన్ని అయితే పోకూడదా.
okay.
సరే ఏజీ నువ్వే అంటున్నావు, నీకేమైంది?
నాకేమన్నా నాకు పట్టింది ఎంత.
హడిలిపోయావు రా నువ్వు ఆడ.